గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వ్యవహారంపై కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్న సామాజిక కార్యకర్త, మాజీ కౌన్సిలర్ భర్త నాగవెల్లి రాజలింగమూర్తి దారుణ హత్య కేసు రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తుంది. ఈ హత్య వెనుక కొత్త కోణాలు తెరపైకి వస్తున్నాయి. రాజలింగం మర్డర్కు భూ వివాదాలే మొదట ప్రధాన కారణంగా భావించిన రాజకీయ కక్ష కోణం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఐదుగురు వ్యక్తులపై రాజలింగం కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పలువురిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టినట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపత్ కుమార్ తెలిపారు. మరోవైపు రాజలింగమూర్తి హత్యను తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా భావిస్తోంది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు తదితరులపై న్యాయ పోరాటం చేస్తున్న రాజలింగమూర్తి దారుణ హత్యకు గురి కావడంతో ఈ ఘటనపై సీఎంఓ ఆరా తీసింది. మర్డర్కు గల కారణాలపై నిఘా వర్గాల నుంచి సమాచారం కోరింది. దీంతో కీలక వివరాలను అధికారులు సేకరించారు. మేడిగడ్డ బ్యారేజ్లో అవకతవకలు జరిగాయని రాజలింగమూర్తి కోర్టులో పిటిషన్ వేయగా ఈ కేసు వాదిస్తున్న లాయర్ ఆరు నెలల క్రితం ఆకస్మికంగా మృతి చెందగా నిన్న రాజలింగమూర్తి హత్యకు గురయ్యాడు. దీంతో ఈ హత్య కేసును సిబిసి ఐడికి అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. కాళేశ్వరం అవకతవకల వ్యవహారంలో రాజలింగమూర్తి కేసు గెలిస్తే తమ ఆటలు సాగవని తన భర్తను హత్య చేశారని మృతుడి భార్య సరళతో పాటు అతడి కూతురు, అన్న కొడుకు ఆరోపిస్తున్నారు. కేటీఆర్ అండతోనే మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, ఆయన అనుచరుడు హరిబాబు, సంజీవ్, రవి తదితరులు కలిసి ఈ హత్య చేశారని ఆరోపించారు. మేడిగడ్డ బ్యారేజ్ కేసులో పది లక్షలు తీసుకుని వెనక్కి తగ్గాలని వెంకటరామిరెడ్డి బెదిరిస్తున్నాడని రాజలింగమూర్తి తనతో చెప్పాడని సరళ తెలిపారు. తన భర్త హత్యకు కేటీఆర్ కారణమని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. హంతకులను పట్టుకునే వరకు అంత్యక్రియలు చేయబోమని వారు తేల్చి చెబుతున్నారు.